నార్మల్ స్టూడెంట్, మామూలు పిల్లలు అందరూ ఎలా ఉంటారు, నేను అలానే నార్మల్ మిడిల్ క్లాస్. కాకపోతే ఎప్పుడు కూడా మా పేరెంట్స్ చదవాలి చదవాలని ఫోర్స్ చేసి ఎప్పుడు మమ్మల్ని కూర్చోబెట్టలేరు. చదివితే లైఫ్ బాగుంటుంది, ఎలా ఉంటుందో జస్ట్ వాళ్ళు చెప్పేవాళ్ళు అంతే. చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది, సొసైటీలో రెస్పెక్ట్ వస్తుంది, అలా ఉంటే బాగుంటుందమ్మా అంతవరకే. అంతేగాని ఇప్పుడు నువ్వు కూర్చొని చదవాలి, నీకు ఫస్ట్ ర్యాంకే రావాలి, ఇలా ఎప్పుడు చెప్పలేదు. సో అట్లా అయింది. ఇంటర్ ఆల్సో నార్మల్గానే అయింది. సమ్హౌ బీటెక్లో నాకు సడన్గా ఇంట్రెస్ట్ వచ్చింది, సరే నేను బాగా చదవాలి. ఒకసారి ఏదో ఫ్రెండ్స్తో ఛాలెంజ్ చేసి ఆ particular semester, second year first సెమిస్టర్లో I try, బాగా చదవగలం, ఎందుకు ఫస్ట్ రాకూడదు మనకి అని కాంపిటీషన్గా తీసుకొని చదివాం. So somehow I got first in that semester. College first వచ్చేసింది. నేను కొంచెం చదివితే కాలేజ్ ఫస్ట్ వచ్చేసిందని నేనే షాక్ అయ్యాను. అండ్ అప్పుడు ఆ రికగ్నిషన్, ఓ అందరూ టాపరు అది ఇది అని ఆ రికగ్నిషన్ నాకు బాగా నచ్చింది. I started enjoying it. ఇంకా అప్పటి నుంచి లేదు చదువుదాం ఎట్లయినా ఫస్ట్ దాన్ని మెయింటైన్, ఒకసారి వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది అంటే లేదు దాన్ని మెయింటైన్ చేయాలి. సో అట్లా I started studying. అలా చదువుతుంటే నాకు అసలు ఇంజనీరింగ్ సర్వీసెస్ గురించి కూడా ఐడియా లేదు. నేను మ్యాథ్స్ బాగా చేసేదాన్ని. సో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ మనకి ఇంజనీరింగ్లో కూడా ఉంటుంది. నేను సివిల్ ఇంజనీరింగ్ చేశాను. సివిల్ తీసుకున్నప్పుడు అందరూ అమ్మాయికి సివిల్ ఏంటి, అమ్మాయికి సివిల్ ఏంటి, ఫ్యూచర్ ఏముంటుంది సివిల్, అందరూ కంప్యూటర్స్ తీసుకుంటున్నారు కదా, let her take some computer science అన్నారు. But somehow I said no no, I take civil engineering. మా ఇంట్లో వాళ్ళు యాజ్ యూజువల్ నాకు ఏమి నో చెప్పలేదు. సరే దానికి ఏదో ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది, let her encourage. ఎప్పుడు కూడా పిల్లలు ఏమన్నా చెప్తే అది ఆలోచించండి, వాళ్ళకి ఏదో ఇంట్రెస్ట్ ఉంటేనే కదా they will come up with that idea. So నన్ను సివిల్ చదువుకోమన్నారు, చదువుకున్నాను. మా ఇంట్లో లిటరల్గా మా రిలేటివ్స్ కానీ ఎవరికి కూడా నో ఐడియా, సివిల్ చదువుతుంది ఏదో పేరు పక్కన ఒక డిగ్రీ వేసుకోవడానికి చదువుతుంది అంతే, జాబ్ చేసేదేం కాదనుకున్నారు. తర్వాత మా sir maths sir engineering services అని ఒకటి ఉంటుంది, నువ్వు అది రాయమ్మా బాగుంటుంది అని చెప్పారు. సరే ఇంజనీరింగ్ సర్వీసెస్ అన్నారు, ఇదేం ఎగ్జామ్ అని చెప్పి ఒకసారి సెర్చ్ చేసి చూసాను. అబ్బో దానికి 3 days, మొత్తం 5 పేపర్స్ ఉంటాయి, just like civil services, very tough exam. అంటే ఈ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి అది top exam. So it's very tough to write. ఎట్లా ఏంటి అనుకుంటే సరే కోచింగ్ తీసుకొని చదువుదామని చెప్పి కోచింగ్లో జాయిన్ అయ్యాను. ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత నాకు జాబ్ వచ్చింది. జాబ్ వస్తే ఎవరైనా జాబ్కి వెళ్ళమని చెప్తారు, క్యాంపస్ ప్లేస్మెంట్స్లో జాబ్ వస్తే. సో నేనేమో జాబ్కి వెళ్ళాను, ఈ కోచింగ్లో జాయిన్ అవుతానని అడిగాను మా పేరెంట్స్ని. ఇనిషియల్గా they didn't like, ఎందుకంటే అప్పుడు కొంచెం రిసెషన్ టైం, జాబ్స్ రావటమే కష్టం అనుకుంటున్న టైంలో జాబ్ వచ్చింది కదా, so why don't you go for job అంటే లేదు లేదు నేను నిజంగా చదువుతాను, ట్రస్ట్ మీ, నన్ను ఇప్పటిదాకా నమ్మరు కదా, ఒక్కసారి నమ్మండి, నేను చదువుతాను ఖచ్చితంగా, ఒక 1 year నాకు ఛాన్స్ ఇవ్వండి, నేను ఒకవేళ ఈ 1 yearలో క్రాక్ చేయలేకపోతే then whatever you say, మీరేం చెప్తే అదే వింటాను, ఈ ఒక్క 1 year మాత్రం please give that chance to me, నన్ను నమ్మండి అని చెప్పి నేను అడిగాను.
సో వాళ్ళు నన్ను జాయిన్ చేశారు. ఆ వన్ ఇయర్ మాత్రం నా ఫోకస్ అంతా స్టడీస్ మీద పెట్టాను. మార్నింగ్ ఈ ఏస్ అని ఒక అకాడమీ ఉంది, అక్కడ నేను హైదరాబాద్లో కోచింగ్ తీసుకున్నాను. సో మార్నింగ్ 4కి లేసేదాన్ని రోజు. రోజు నా డైలీ రొటీన్ 4కి లేస్తాను, నైట్ 10కి పడుకుని పోతాను. సో మధ్యలో క్లాసెస్ ఒక 2-3 అవర్స్ ఉంటాయి, రోజంతా ఏమి ఉండవు, లాంగ్ టర్మ్ అది. సో 2-3 అవర్స్ క్లాసెస్ ఈ వచ్చిన తర్వాత ఇంకా అదే రివిజన్ చేసుకోవడం. ఆల్మోస్ట్ ఒక 6-7 మంత్స్ ఇదే నా రొటీన్. ఓన్లీ చదువు గురించి తప్ప, అంటే ఆ ఎగ్జామ్ గురించి, అది కూడా ఆ ఫార్ములాస్ అన్నీ చాలా ఉంటాయి. సో ఎట్లయినా సరే నేను క్రాక్ చేయాలి. సో నా పేరెంట్స్ నన్ను నమ్మారు, వాళ్ళని నేను ఎప్పుడూ డిసప్పాయింట్ చేయొద్దు అన్నట్టు I have given my best. ఎప్పుడు కూడా నేను పాజిటివ్గానే ఎక్కువ ఏదైనా చేసేటప్పుడు మనం పాజిటివ్, మనం ఎలా ఆలోచిస్తే అలానే జరుగుతుందని I strongly believe. So నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించడానికే ప్రయత్నించేదాన్ని. I always used to dream just before going to bed. నేను పడుకునే ముందు ఆలోచించేదాన్ని, నేను ఈ ఎగ్జామ్ ఖచ్చితంగా క్రాక్ చేస్తాను, నేను మంచిగా ఆఫీసర్ అవుతాను, అలా ఆలోచిస్తూ పడుకునేదాన్ని. That will also have some impact in our mind అనమాట. సో పడుకున్నప్పుడు మన సబ్ కాన్షియస్ బ్రెయిన్ కూడా దానికి తగ్గట్టుగా అలా ట్యూన్ అయిపోతుంది. సో ఆటోమేటిక్గా ఇంకా అలారం పెట్టుకోకుండానే మనకి 4 o'clock మెలకు వచ్చేస్తుంది. ఎప్పుడు నువ్వు లేవాలనుకుంటావో ఆటోమేటిక్గా మనం అప్పుడు లేవగలుగుతాం, చదవగలుగుతాం. So finally I crack that exam with all India 36th rank. అప్పుడు సౌత్ సెంట్రల్ రైల్వే మన పేరెంట్స్ మనకు వచ్చి నాకు అలాట్ చేశారనమాట. సో ఫ్రమ్ అక్కడ జాయిన్ అయిపోయింది, అమ్మయ్య మంచి జాబ్ వచ్చేసింది ఇంకా అయిపోయింది అనుకున్నా. ఆ జాబ్కి వెళ్ళాక అక్కడ కూడా ఏంటి అమ్మాయి సివిల్ ఏంటి, అమ్మాయి ఎలా చేస్తుంది, ఇది అబ్బాయి చేసే జాబ్, ఏమైనా ఆఫీస్, అందులోనే ఆఫీస్ పోస్ట్ ఉంటుంది, ఫీల్డ్ పోస్ట్ ఉంటుంది, టేక్ సమ్ ఆఫీస్ పోస్ట్ను అన్నట్టు మాట్లాడారు. అంత ఆఫీస్ పోస్ట్ తీసుకునే పని అయితే ఏదో క్లర్క్ జాబ్ చేసుకుంటా కదా, ఇంతలా ఆఫీసర్గా అయ్యి చదివి మళ్ళీ ఆఫీస్ పోస్టే చేసుకోవాల్సిన అవసరం ఏంటి? నోను సార్ నేను చేస్తాను ఫీల్డ్ జాబ్ అంటే, లేదమ్మా చేయలేరు మీరు, అమ్మాయిలకి కష్టం అని. అరే ఇచ్చి చూడండి, చేయలేకపోతే you can take me out, ఆ రైట్ ఎప్పుడు మీకు ఉంటుంది కదా. సో ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ నాకు అని అడిగాను. సో మా boss okay, finally I got some field posting. Field posting వచ్చిన తర్వాత అడగటం అయితే అడిగాను, కానీ అక్కడ చూస్తే ఎలా ఉంటుందంటే, మీరు ఇక్కడ చూసే ఉంటారు, లెవెల్ క్రాసింగ్ గేట్లు ఉంటాయి కదా, ఆ గేట్లు మూసేసి కింద అండర్ పాస్లు వేయాలి, బ్రిడ్జెస్ కట్టాలి, ఇలాంటి వర్క్స్ ఉంటాయి. అన్ని పెద్ద పెద్ద వర్క్స్. ఆ వర్క్ చేసేటప్పుడు మనకి ట్రైన్ సర్వీసెస్ ఆపేస్తారు ఒక 3 గంటలు 4 గంటలు అలా. వాటిని మేము బ్లాక్స్ అంటాం. ఆ 4 గంటల్లో ఆ బ్రిడ్జ్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి. ఆ 4 గంటల టైంలో మొత్తం ట్రాక్ తీసి పక్కన పెట్టి కింద మట్టి అంతా తవ్వేసి ఆ బ్రిడ్జ్ కట్టేసి మళ్ళీ మట్టి క్లోజ్ చేసి ట్రాక్ ఇచ్చేసేయాలి. 4 గంటల తర్వాత మళ్ళీ అక్కడ బండి నడవాలి. సో ఇంత పని చేయాలంటే ఎంతమంది లేబర్ ఉంటారు? కనీసం 200-300 మంది పని చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ నేను లీడ్ చేయాలి, నేను కమాండ్స్ ఇవ్వాలి.
ఇదేంటో బాబు ఇలా కమిట్ అయిపోయాను, ఇక్కడ వర్క్ చూస్తే ఇలా ఉంది. సో ఇనిషియల్గా భయం వేసింది. నేనేమో చిన్నపిల్లని, నేను సర్వీస్లో జాయిన్ అయినప్పుడు నా ఏజ్ 25 ఇయర్స్. ఓ 25 ఇయర్స్ అమ్మాయి చెప్తే, అది కూడా ఒక అమ్మాయి, మనకు స్టిగ్మా ఉంటుంది కదా, ఆడవాళ్ళు చేసేది ఏంటి ఇలాంటివి. సో అది కూడా ఒక అమ్మాయి చెప్తే నా మాట ఎవరు వింటారు అని అనుకునేదాన్ని. బట్ టచ్ వుడ్, రైల్వేస్లో ఇంకా ఎలా అంటే boss is boss irrespective of age. నీ ఏజ్తో సంబంధం లేదు, నువ్వు బాస్వి, నువ్వు చెప్పిన మాట వాళ్ళు వింటారు. ఆ డిసిప్లిన్ అయితే still railways is maintaining. So మనం అక్కడ ఆ పొజిషన్లో నుంచొని మైక్లో కమాండ్స్ ఇస్తూ ఉంటే they will execute just like that. So మనం ఇనిషియల్గా ప్రాపర్ ప్లాన్ వేసుకొని అది చేయాలి. నేను ఆ బ్లాక్ చేసేటప్పుడు లిటరల్గా నా బాస్ నాకు అసలు సపోర్టే లేడు. ఈమె చేయలేదు చేయలేదు అనే తప్ప ఒక్కసారి కూడా నువ్వు చేయగలుగుతావమ్మా, నువ్వు చెయ్యి అన్న సపోర్ట్, ఎంకరేజ్మెంట్ అయితే ఎక్కడ ఇచ్చింది ఆయన లేదు. బట్ మా డిఆర్ఎం అంటే మొత్తం డివిజన్కి హెడ్ ఒక ఆయన ఉంటాడు, ఆయన మాత్రం used to support me. So ఆయన పర్సనల్గా నా బ్లాక్ వచ్చి I will be there here, you don't worry about the things, నువ్వు సింపుల్గా నీ వర్క్ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయి, you go ahead అని కాన్ఫిడెన్స్ నాకు ఇచ్చారు. ఆ బ్లాక్ నా మామూలుగా అయితే 4 గంటలు 5 గంటలు అలా పడుతుంది. కొన్ని ఇన్నోవేటివ్ షార్ట్ కట్స్ అంటే కొన్ని ఈజీ టెక్నిక్స్ యూస్ చేసి ఇంకా తక్కువ టైంలో ఎలా చేయాలి, ఇలా ఇన్నోవేటివ్ మెథడ్స్ ఆలోచించి 4 గంటలు అయ్యేవన్నీ 2.5 గంటల్లో కంప్లీట్ చేసేసాం. ఆ పర్టికులర్ వర్క్ అని కాదు, అలా కంటిన్యూగా చేస్తూ ఉంటే ఓకే ఇది ఇలా చేస్తే ఇంకా తక్కువ టైంలో చేయొచ్చు, ఇది మామూలుగా అయితే అరగంట పడుతుంది, మనం ముందే ప్రీసెట్ చేసేసుకుంటే ఇది 10 నిమిషాల్లో పెట్టేసేయచ్చు. పెద్ద పెద్ద క్రెయిన్లు ఉంటాయి, 200 టన్ కెపాసిటీ క్రెయిన్స్, అలాంటివి ఒక 2 ఇన్ని కలిపితే ఆ వర్క్ అవుతుంది. అది 3-4 గంటల్లో అయ్యేది మేము 2.5లో కంప్లీట్ చేసాం. ఇలా నా సెక్షన్లో యాజ్ ఏఎన్, ఏఎన్ అంటే నా ఇనిషియల్ పోస్టింగ్, ఏఎన్గా నేను 10 గేట్లు నా సెక్షన్లో కంప్లీట్ చేసినందుకు రికగ్నిషన్గా general manager award, highest award in the zone అనమాట, అది ఇచ్చారు. Then I felt really well. Okay, మనం నిజంగా ఏదైనా నమ్మి కష్టపడి పనిచేస్తే దానికి రిజల్ట్ ఉంటుంది. నువ్వు రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసి పని చేయవు, నీ వర్క్ నువ్వు చెయ్యాలి అని పనిచేస్తాం. సో మన అమ్మాయి అయ్యాం కాబట్టి ఇంకొంచెం నువ్వు ఎక్కువ ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇనిషియల్గా మనల్ని ఎవరు నమ్మరు మనం పని చేస్తూ ఉంటే. నువ్వు పని చేసి నీ వర్క్ నీ గురించి మాట్లాడాలి. మనం నేను చేస్తాను చేస్తానని చెప్తే ఎవడు నమ్మడు. నువ్వు పని చేసి చూపిస్తే she has the talent, ఆమెకి ఐడియా ఉంది వర్క్ పైన, బెటర్ మనం అనవసరంగా తలదూర్చకూడదు. ఆమెకు బాగా తెలుసు, ఆమె సంగతి ఆమెకు వదిలేస్తే ఆమె పని ఆమె చేసుకుంటుంది.